అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈరోజు మనం ఎందుకు వచ్చామంటే, ఈరోజు మనం చేసే వీడియో ఏంటంటే, హనుమాన్ జంక్షన్లో మట్టి వినాయకులు అనేది పెట్టారంట. సన్నిహితులు ఒకరు ఫోన్ చేస్తే మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వివరం అంతా తెలుసుకున్న తర్వాత వీడియో చేయడం స్టార్ట్ అయింది. విషయం ప్లాస్టర్ ప్యారిస్ వద్దు, మట్టి వినాయకుడి ముద్దు.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా.
ఒకసారి వి- వినాయకుడి విగ్రహం అనేది ఎలా తయారు చేశారంటే, ఈ విగ్రహంలో ఫస్ట్ గడ్డితో ఒక ఆర్చ్ చేసి గడ్డితో స్టార్ట్ చేస్తారంట. ఆ తర్వాత మట్టితో పెట్టి, తర్వాత ఈ కలర్స్ కూడా న్యాచురల్ కలర్స్ అంట. వీళ్ళు బెంగాల్ నుంచి వచ్చారంట. గుడికి ప్రతి ఒక్కటి అనేది మన సైడ్ ఉన్నట్లేదు, సేమ్ బెంగాల్ సైడ్ ఎట్లా ఉంటుందో, నార్త్ సైడ్ ఎలా ఉంటాడు వినాయకుడు అలాగే ఉన్నాడు. ఇది ఎక్కడంటే hanumanjunction, Vijayawada road, Nayara petrol bunk opposite లో లారీ యూనియన్ ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్ ఎదురు సైట్ లో ఇది పెట్టారు. ఇప్పుడు మనం ఇక్కడ విగ్రహం అనేది ఎలా తయారు చేస్తారో ఏంటో మనం ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. చచా, तेरा नाम क्या है?
Appu Pal,
अपूपाल। कहाँ से आया?
कोलकाता, वेस्ट बंगाल।
कोलकाता से आया।
कोलकाता गंगा नदी मट्टी है, ये भी गंगा नदी मट्टी है। ये घास होना था, ये सुतली होना था, नेल्स होना था, प्लाईवुड होना था, टोटली हमारा बहुत कुछ लगता, बाम्बू मुंडा सब कुछ होना तभी काम होता। हाँ, नेचुरल कलर वो तो है, नेचुरल।
కలర్స్ वो నేచురల్.
ऑयल पेंट कौन सा भी नहीं, पीओपी यूज नहीं करते हम लोग। पीओपी यूज हुआ तो कौन भी नहीं लेते हमारा। और गंगा पवित्र माटी होना, नहीं तो नहीं।
ఇప్పుడు బాబాయ్ ఏం చెప్పాడో మీకు అర్థమైందో లేదో తెలియదు, కానీ నాకైతే అసలు అర్థం కాలేదు. అయితే ఇది స్టార్ట్ అయిన కాడి నుంచి ఇక్కడ మన లారీ యూనియన్, మన హనుమాన్ జంక్షన్ వాస్తవ్యులు ఇక్కడ వే- ఉన్నారు. వాళ్ళు చెప్తాం వల్ల నేను రావడం జరిగింది. ఒకసారి వాళ్ళని అడిగి వివరంగా మనం తెలుగులో తెలుసుకుందాం. ఈయన వానర్ కాబట్టి మాలికకి గౌరవం ఇవ్వాలి కాబట్టి మనం ఈ వీడియో అనేది స్టార్టింగ్ చేసాం. ఇప్పుడు తెలుగు వాళ్ళతో మనం వీడియో చేద్దాం. మీ పేరు?
నా పేరు నాగమంట రవికుమార్ అండి.
ఏ ఊరండి?
మాది హనుమాన్ జంక్షను.
ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు ఎక్కడే ఉన్నారా?
ఇది ఇతను బెంగాల్ నుంచి మన ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యాడు. ఇతను ఇలా విగ్రహాలు తయారు చేస్తున్నాడు బళ్ళారిలోని, కర్ణాటకలో అని మాకు తెలిసి హనుమాన్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఈసారి మట్టి విగ్రహాలు చేపిద్దాం పెట్టిద్దామని ఇతను పిలిపించి మేము ఇక్కడ ఇది ఏర్పాటు చేసామండి. హనుమాన్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో యువకులు అందరూ ఆకృతి కనుక ప్లాస్టర్ ప్యాలెస్ నిషే నిషేధించి పర్యావరణం రక్షిస్తాకి మట్టి విగ్రహాలు కొనండి, దయచేసి పర్యావరణం కాపాడదాం. ఈ సదుద్దేశంతో హనుమాన్ పరిసర ప్రాంతంలో కాలుష్యం లేకుండా ఈసారి వినాయకుడిని మట్టి విగ్రహ వినాయకుడిని నిమగ్నం చేసి మన కళ్ళ ముందే మన వినాయకుడు కరిగిపోయేటట్టు చేద్దామని మా ప్రయత్నం మాకు సహకరించాడు ఈయన. ఈ మెటీరియల్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది ప్యూర్ గంగానది మట్టి. ఇది గంగానది మట్టి. ఎక్కడ ఇక్కడ లోకల్ మట్టి అది కాదు కాదు, అంతా గంగానదిని తీసుకొచ్చి మనం వినాయకుడు తయారు చేసాం. న్యాచురల్ కలర్స్ గడ్డితో తయారు చేసింది. బాగుంటది వినాయకుడు కూడా చక్కగా అందంగా ఉంటాడు. చూడండి, ఇక్కడ కలర్స్ కూడా వచ్చి మన ఆయిల్ పెయింట్ కూడా కలర్స్ కూడా కాదు, ఓన్లీ న్యాచురల్ కలర్స్. మన కళ్ళ ముందే మన వినాయకుడు నిమగ్నం అయిపోతాడు. గంటల గంటలు వేయించుండే అవసరం లేదు మనం.
ఇది నిజంగా మట్టితో తయారు చేశారని మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేస్తారా?
నే నే మట్టితో తయారు చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఇగో సాక్ష్యాలు ఇగోండి. ఇది మూడు నెలల నుంచి జరుగుతుంది ఇక్కడ. మినిమం మూడు నెలల పైనుంచే చేస్తున్నారు, విగ్రహాలు తయారు చేస్తున్నారు. దారిన పోయేవాళ్ళు బోళ్ళు, ఇటు అటు వెళ్ళేవాళ్ళు బోళ్ళు మంది చూశారు. ఇది ప్లాస్టర్ ప్యాలెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కాదు. కావాలంటే మెటీరియల్ చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఈ వెనకమాలన్నీ ప్లాస్టర్ ప్యాలెస్ చేస్తారు. ప్లేవుడ్, మట్టి, క్లాత్ కూడా చూడండి న్యాచురల్గా ఇవి ఎక్కడ దొరకవు మనకి. మీరు ఎక్కడైనా చూసుకోండి, బట్టల కొట్లు ఎక్కడ దొరుకుతాయేమోనండి. ఇక్కడ ఎక్కడ దొరకవు, ఓన్లీ బెంగాల్ నుంచే మొత్తం అన్ని తీసుకొచ్చారు, చేశాడు. కాబట్టి మన లోకల్ హనుమాన్ జంక్షన్ ప్రజలు, యువకులు అందరూ బెంగాల్ నుంచి వచ్చిన ఇతన్ని ఆశీర్వదించి ఇతని వ్యాపారం విజయవంతం చేయాలని కోరుకున్నాం. మరి ఈ సంవత్సరం బాగా వ్యాపారం చేయండి, వచ్చే సంవత్సరం కూడా హనుమాన్ జంక్షన్లో భారీ ఎత్తున మట్టి విగ్రహాలు చేపించే బాధ్యత మాది.
రేట్లు ఎలా ఉంటాయి?
రేట్లు వచ్చేసి ఇది వచ్చేసి నలభై వేలకి వెళ్ళిందండి. ఇది పదకొండు అడుగులు. అవి ఇవన్నీ అయిపోయినవి. ఇవి చూసి ఒక రేటుదేం కాదు, ముందు మనకు కావాల్సిందంటే పర్యావరణం రక్షిద్దాం. మీరు రండి, రేటు గురించి ఆలోచించొద్దు. మీకు నచ్చిన అతను చెప్పిన రేటుకి మనం కొనం, మనం చెప్పిన రేటుకి అతను ఎవడు ఏదో ఒక దగ్గర తెగుద్ది బేరం.
ఇప్పుడు రేట్లు అంటే ఇప్పుడు రే- విషయం ఏంటంటే రేట్లు అంటే చాలా మంది యువకులు ఉత్సాహవంతులు వాళ్ళు చందాలు వేసుకొని వస్తారు.
రేటు రేట్లు మీకు రీజనబుల్గా ఇస్తున్నాం.
మీరు నలభై వేలు యాభై వేలు అంటే వాళ్ళు ఇబ్బంది పడవచ్చు. మీరు వాళ్ళకి బడ్జెటైజ్ లో చేస్తా అంటే వాళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి.
Budget hundred percent
మీరు ఒకసారి అలా రేట్లు చెప్తే భయపడతారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఇది పదమూడు ఫీట్లు. ఒక మనిషికి వచ్చే రోజుకి రెండు వేలు కూలీ అవుతుంది. అలాంటి నలుగురు పని చేస్తున్నారు. ఈ ఒక్క విగ్రహానికి రోజుకి ఐదుగురు పని చేస్తున్నారు. అతనికి లాభం లేకపోయినా ఈ సంవత్సరం మాటికి మన ఊరు పరిసర చుట్టుపక్కల ప్రాంతాల్లో మట్టి విగ్రహాలను కాన్సెప్ట్ మేము పెట్టుకున్నాం. అదే దానికి మా రాయి సహకరించాడు మాకు అన్ని విధాలుగా. లాభాపేక్ష లేకుండా యువకులు అందరూ రండి. ఇప్పుడు మా ఇప్పుడు ఆతుకూరు నుంచి కొంతమంది యువకులు వచ్చారు. అతనికి మేము ఏ రేటుకి ఇచ్చామో ఆ రేటులో కనుక్కోండి.
మీ పేరు?
నా పేరు కృష్ణప్రసాద్.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఆత్కూరు నుంచి వచ్చాము.
ఏం చేస్తారు మీరు?
నేను ఇక్కడ వెలేరు హై స్కూల్లో రికార్డ్ అసిస్టెంట్ పనిచేస్తాను.
Okay sir. ఇప్పుడు ఇది vinayakachavithi మీ విగ్రహం ఎక్కడ ప్రతిష్ఠిస్తున్నారు?
ఆత్కూరు ఆత్కూరులోనే, ఆత్కూరు గ్రామంలోనే.
మనపాం. ఓకే. మరి ఆత్కూరు అంటే మీకు అటు విజయవాడ వెళ్ళొచ్చు, పక్కన ఎనికేపాడులో నున్న ఆ సైడ్ ఉంటే మీరు ఇక్కడికి రావడానికి కారణం?
ఇక్కడ పని ఫస్ట్ కానీ చూస్తున్నానండి, వీళ్ళు మట్టితో చేస్తున్నారు. పద్ పత్ నాలుగైదు సార్లు, రెండు మూడు సార్లు వచ్చాయి ఇక్కడికి. వచ్చిన ఫస్ట్ కానీ చూస్తానే ఉన్నా. ఫస్ట్ ఇంటిగా మామూలుగా వేశారు, ఇది కట్టారు, ఇంటి కట్టారు, అన్ని కట్టి చూశాను. ఇక్కడ నేను దగ్గరే పక్కనే కదా వెలేరు, రోజు చూస్తూనే ఉంటా. అది పర్యావరణ కోసం ఈ మట్టితో చేస్తానని చెప్పి నేను కూడా ఫస్ట్ కానీ మా కుర్రోళ్ళని ప్రోత్సహించి ఇక్కడ తీసుకొచ్చాను. మా బొమ్మలు బాగున్నారా బాబు, మట్టితో చేసి ఉన్నాయి, ఎటువంటి ఇది లేకుండా ఉంటాయి అని తీసుకొచ్చా.
పిల్లలందరూ మరి సాటిస్ఫై ఇక్కడ విగ్రహాలు చూసి?
ఆ, ఈ కుర్రోళ్ళందరూ ఇప్పుడు సాటిస్ఫై అయ్యారు కదా. రేటు కూడా కన్వెంట్ రేట్లో ఉన్నాయి. ప్లాస్టర్ పాలిష్ వచ్చేసరికి చాలా రేట్లో ఉన్నాయి.
ఫిఫ్టీ పర్సెంట్ తక్కువే ఇది అయితే.
ఆ,
ప్లాస్టర్ ప్యారిస్ ఇరవై వేలు ఉంటే ఇక్కడ పదివేలకే ఇస్తున్నారు మనకి.
అవునా?
ఆ, పదివేలకే.
ప్లాస్టర్ ప్యారిస్కి ఇక్కడికి
రేటు
ఫిఫ్టీ
చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉంది.
పర్సెంట్ తేడా ఉంది దానికి దీనికి రేటు.
మీరు యూత్ అందరూ కలిసి స్టార్ట్ చేస్తున్నారా?
అవును, అవునండి.
మరి మీరు రావడం ప్రత్యేక కారణం?
మట్టితో తయారు చేస్తున్నారు. మనం చేసేది మంచి పని, ఇంకా మట్టితో అంటే ఇంకా పుణ్యం, డబుల్ పుణ్యం వచ్చిద్దని చెప్పి ఇక్కడ వచ్చి
మరి మీరు మన ఛానల్ ద్వారా మెసేజ్ ఏమిద్దాం అనుకుంటున్నారు?
అందరూ
అందరూ ప- పర్యరక్షణ కోసం మట్టి బొమ్మ పెట్టుకుంటే మంచిది అని ఇస్తున్నాను.
ప్లాస్టర్ ప్యారిస్ వద్దు, మట్టి విగ్రహాలే ముద్దు, పర్యావరణం కాపాడదాం, ప్రకృతిని రక్షిద్దాం.
మట్టి బొమ్మే.